రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలంలోని రత్నంపేట, జగ్గరావుపల్లి, మర్లపేట, వెంకట్రావుపల్లి, మలక్పూర్, కొత్తపేట, మన్వాడ, రామన్నపేట, దుండుపల్లి, మలక్పురం సుమారు పదకొండు గ్రామాలలో గ్రామ పంచాయతీ భవనాలకు గత ప్రభుత్వం నూతన గ్రామ పంచాయతీ నిర్మించుకోవాలని ఉద్దేశంతో నిధులు మంజూరు చేయించడం జరిగింది. కానీ అట్టి నిధులతో ఇప్పటి వరకు ఎలాంటి కట్టడాలు నిర్మించలేదని అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ నిధులను వెంటనే విడుదల చేయాలని మండల సిపిఎం పార్టీ శాఖ డిమాండ్ చేశారు.
చేసిన.
నూతన గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
నిర్మించాలి,
నూతన గ్రామ పంచాయతీలను నిర్మించాలి, నిర్మించాలి.
నిర్మించాలి,
నూతన గ్రామ పంచాయతీలను నిర్మించాలి, నిర్మించాలి.
నిర్మించాలి, నిర్మించాలి.
ఈ బోయిన్పల్లి మండలంలో ఉన్న పాత గ్రామ పంచాయతీలు నూతన భవనాలుగా నిర్మించాలి, నిర్మించాలి.
నిర్మించాలి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
ఇప్పుడు ఓకే, వీడియో స్టార్ట్ చేసిన ఆల్రెడీ, మాట్లాడు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామ పంచాయతీ పరిస్థితి మీరు ఒకసారి ఇక్కడ చూడండి. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి శిథిలమై ఖరాబైన స్థితిలోకి వచ్చింది. మరి గ్రామ పంచాయతీల పరిస్థితి చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క రత్నంపేట అనేది కాకుండా మండలం లోపట మర్లపేట, బోయిన్పల్లి, జగ్గరావుపల్లి, రత్నంపేట తదితర గ్రామాలకు సంబంధించి గ్రామ పంచాయతీలకు వస్తే కనీసం నలుగురు ఊకుంటే సౌకర్యం కూడా లేకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. మరి గత ప్రభుత్వం బంగారు తెలంగాణ అని చెప్పుకుంటా బంగారు తెలంగాణ లోపట మభ్య పెట్టుకుంటా వచ్చింది తప్ప కానీ మరి గ్రామ పంచాయతీలు కొత్త నిర్మించడంలో పూర్తిగా విఫలమైనారు. గత ప్రభుత్వంలో గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఈ ప్రాంత వాసులైనటువంటి మాజీ జడ్పీటీసీ కత్తెరపాక కొండయ్య గారు ఈ మండలంలో కూడా కొన్ని గ్రామ పంచాయతీలకు నూతన భవన నిర్మాణాలకు నిధులు వచ్చినాయని చెప్పి పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఆ నిధులు ఎక్కడ పోయినాయి అనేది మాత్రం అంతు చిక్కడం లేదు. మరి ఆ ప్రభుత్వం పోయి ఇప్పుడు ఈ నూతన రాష్ట్ర నూతన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కావస్తున్నా కూడా మరి గ్రామ పంచాయతీ నూతన గ్రామ పంచాయతీల మీద దృష్టి పెట్టకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే గ్రామ పంచాయతీలో ఏదైనా సమస్య చెప్పుకుందామన్నా, ఏదైనా మీటింగ్ పెట్టుకుందామన్నా, సభ పెట్టుకుందామన్నా కనీసం నలుగురు కూడా కూర్చునే పరిస్థితి లేదు. ఈ బోయిన్పల్లి మండలంలో కొన్ని గ్రామ పంచాయతీలు చూసుకుంటే ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన ఆ మంజూరు చేసిన నిధులు ఎక్కడ పోయినాయి అనేది కూడా విచారణ చేపట్టాలి. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు మేడిప మేడిపల్లి సత్యం గారు మరి జిల్లా కలెక్టర్ గారు నూతన గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించి మరి నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయవలసిందిగా ఈ సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వానికి మరియు గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. జిందాబాద్.